ఆయిల్ కొడితే అసలు ఎట్ట కాసిద్ది అనేది మీకు డౌట్ ఉందా లేదా?
ఉంది. ఉంది.
ఇది ప్రతి రైతుకున్న డౌటు.
హ్మ్.
ఆయిల్ కొడితే అసలు ఎట్ట పంట పండిద్ది అనేది డౌట్ ఉంది ప్రతి రైతుకి. కెమికల్స్ వాడాలి కదా, పురుగు చావాలంటే కెమికల్ వాడాలి కదా, ఆయిల్ కొడితే ఎట్ట చేస్తాయి పురుగులు అనేది ఉంది. మనం ఇచ్చే వాటిల్లో మొత్తం కూడా గుడ్డు దశలోనే నాశనం చేస్తాయి పురుగులు రాకుండా. అసలు ఆ దోమ అనేది లోపలికి ఎంటర్ అవ్వదు.
హ్మ్.
ఏది ఆయిల్ కొట్టినప్పుడు ఆ ఘాటైన వాసనకు కానీ చేదుకు కానీ, ఇప్పుడు ఆయిల్ కొట్టినప్పుడు దీని మీద ఇట్లా లేయర్ లాగా పడిద్ది.
హ్మ్. హుహు. హ్మ్.
దోమ ఇక్కడ వాలిందంటే అది అతుక్కొని పోద్ది, ఇంకా ఇంకా రాదు ఇంకా.
అదే. అదే. రాదు.
సో ఈ ఇవన్నీ ఏంటంటే మనం ఆర్గానిక్ పద్ధతిలో ఇస్తున్నాం. అందుకనే చేను అనేది హెల్దీగా ఉంటుంది అనమాట. ఎప్పుడు చూసినా కూడా మీకు ఇది పెరగటం కానీ కాపు కానీ బ్రహ్మాండంగా వస్తుంది. అందుకని ప్రతి రైతు కూడా ఆయిల్ అనేది ఒకటి రెండు సార్లు వాడి చూడండి. నిఖితా ఆయిల్స్ ఓన్లీ ఆయిల్ కాదు, మనం ఏంటంటే దీంట్లో అన్ని సప్లిమెంటరీస్ ఆ పోషకాలు అన్నీ కలిపేస్తాం అనమాట. దానివల్ల చేను అనేది బాగుంటుంది.